జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. Doctor BR Ambedkar జోహార్.
ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కలెక్టర్ గారు రాష్ట్ర ప్రజలు 2024లో ఒక చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ లీడర్ అని నమ్మి ఓట్లేసినారు.
డౌన్ డౌన్.
ఆ రోజు ఎన్నికల ప్రచారంలో నేను ఎవరైతే అధికారి భూ కబ్జాలకు పాల్పడినా, అవినీతికి పాల్పడినా వాళ్ళని వెంటనే చర్యలు తీసుకుంటాను, వాళ్ళని ఇంటికి పంపుతాను చంద్రబాబు నాయుడు డైనమిక్ లీడర్ అని ప్రజలు ఓట్లేసే ఈ రోజు డైవర్ట్ ముఖ్యమంత్రి అయినాడు. ఇది సిగ్గు సిగ్గు ఇది. ఎందుకంటే వచ్చిన నుండి ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు, వాడు పెట్టాడు, ఈడు పెట్టాడని మాత్రమే వాళ్ళని జైలు పంపిస్తున్నాడు. కానీ ఈ రోజు బ్రతుకులు, దళిత బ్రతుకుల మీద దాడి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే బద్వేలు తాలూకాలో అట్లూరు మండలంలో ఒక ఎంఆర్ఓ ఈశ్వరయ్య అనే వ్యక్తి అనేక మంది మిలిటరీ సైనికుల భూములు అక్రమంగా అన్యాయంగా ఆన్లైన్ ఎక్కించాడు. అదే కాకుండా అదే మండలంలో రెవెన్యూ అధికారులు ఇంకొక శ్రీవాణి అని ఒక ఎంఆర్ఓ కూడా 250 సర్వే నెంబర్లో 200 ఎకరాల పైన అగ్రకులస్తులు కట్టబెట్టింది. అదే కాకుండా ప్రొద్దుటూరుకు సంబంధించిన నజీర్ అహ్మద్ ఆయన కూడా భారీగా అవినీతికి పాల్పడినాడు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారేమని చెప్పి, ఇవన్నీ అడుగుతారేమని చెప్పి మెల్లిగా భయపడించేదానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అరెస్టులు, ఈ యొక్క నోటీసులు ఇవ్వడం ఇది చాలా పొరపాటు. నేను ఒక్కటే చెప్తున్నా, వీళ్ళందరి మీద ఫస్ట్ చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే రాష్ట్ర మాల మహానాడు తరఫున నీ క్యాంపు కార్యాలయం కూడా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇదే కడప నడిబొడ్డులో జడ్పీ సంబంధించిన రూములు మాకు రిజర్వేషన్ ప్రకారం మాకు వాటా ఉంది. మీరు మీడియా మిత్రులు కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని అడగండి. ఇక్కడ ఏదైతే జడ్పీ ఆఫీస్ రూములు ప్రభుత్వ రూములు ఉన్నాయో అక్కడ మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉంది. కానీ మాకు ఇవ్వకుండా ఒక ధనికుడైనటువంటి బీరం శ్రీధర్ రెడ్డి గారికి అక్కడ రూములు కేటాయించడం జరిగింది. వాళ్ళకు సిగ్గుంది అని అడుగుతానా? ఏమయ్యా బీరం శ్రీధర్ రెడ్డి ఏమన్నా పేదవాడా, ఏమన్నా మాదిగనా, ఏమన్నా మాలనా, లేకుంటే ఏదైనా తగ్గు కులాని జాతి వాడా, ఈయన జాతి వాడా? ఎందుకు సరే అతనికి ఎట్టిచ్చారు? మీరు నోటీస్ ఇవ్వకుండా, ప్రజల ప్రెస్ మీట్ పెట్టకుండా, టెండర్ పద్ధతి లేకుండా ఇవ్వడం అన్యాయం కదా? మీకు సిగ్గు అనిపించలేదా? కొన్ని రోజులు చెత్త పంచాయతీ, కొన్ని రోజులు ఏదంటే అది ఏదో ఒకటి తీసుకొచ్చి ప్రజలను డైవర్ట్ చేయడం తప్ప మిగతాది ఏమి లేదు. అంటే ఎంత నీచానికి పాల్పడుతుందంటే అంత నీచానికి పాల్పడుతుంది. ఇదే ప్రజ్ఞ స్పందనలో ఎన్ని జిల్లా నలుమూలల నుండి ఛార్జీలు పెట్టుకొని కూలి పోగొట్టుకొని ఏదో న్యాయం జరుగుతుందని వచ్చే ఇక్కడ స్పందన, కలెక్టర్ గారి స్పందన శూన్యం, ఒక్కటి కూడా జరగలే. నేను ఒక నేషనల్ ప్రెసిడెంట్ గా నేను 4 సార్లు ఇచ్చిన ఇక్కడ ఆమె ఏ ఒక్కటి కూడా స్పందించిన పాపాన పోలేదు. ఎందుకై అంత మా పట్ల నిర్లక్ష్యము? ఎందుకు మా పట్ల నిర్లక్ష్యము? ఇప్పుడే చెప్తున్నా, ఈ మేము ఈ ద్వారానే ఈ మాత్రం 2023లో భూ రీసర్వే పేరుతో దోచుకున్న భూములన్నీ రద్దు చేయాలా? ఎవరు అయితే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళకు పంచేంత వరకు ఈ పోరాటం ఆగదని రాష్ట్ర మాల మహానాడు డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తుంది. అదే 2, 3 ఇది 24 గంటలు టైం ఇస్తున్నాం ఇక్కడ అధికారులకు. ఈ ఇచ్చిన బీరం శ్రీధర్ రెడ్డికి ఇచ్చిన రూములు రద్దు చేయకపోతే కనీవిని ఎరగని రీతిలో ఆందోళన కార్యక్రమం చేపట్టామని రాష్ట్ర మాల మహానాడు తరఫున హెచ్చరిస్తూ జై భీమ్.